Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil నాలుగు ఎకరాల పదిహేడు సెంట్ల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pasuvemula Village, Macherla mandal, Narsaraopet Revenue, Guntur District, Andhra Pradesh State వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి నూట అరవై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి నూట ముప్పై నాలుగు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు, దేవరకొండ నుంచి డెబ్బై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. టోటల్గా పట్టా రిజిస్ట్రేషన్ వచ్చేసి నాలుగు ఎకరాల పదిహేడు సెంట్లు ఉంది. అలాగే అసైన్డ్ భూమి ఒక ఎకరం ఉంది. పాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి వీళ్ళే ఉన్నారు పొజిషన్లో, అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే పొలము డైమెన్షన్ ఎలా ఉందనేది పం పెట్టాను. అలాగే పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ కూడా పెట్టాను, ఈ పొలం సరౌండింగ్లో ఏం జరుగుతుందో. ఇంట్రెస్ట్ ఉంటే చూసి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.